Big breaking news. కనిపిస్తున్నంత ఏఐ కాదు, వైరల్ అవుతున్న దృశ్యాలన్నీ ఏఐ వీడియోలు కావు. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న కంచ గచ్చిబౌలి వీడియోలన్నీ ఫేక్ అని చెప్పలేమని, వాస్తవ దృశ్యాలు కూడా ఉన్నాయని కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి meenakshi natarajan చెప్పినట్టుగా విశ్వసనీయంగా తెలుస్తుంది. చెట్లు, నెమళ్ళు, జింకలు ఉన్నాయని తెలిసినా అంత దూకుడుగా ఎందుకు వ్యవహరించిరని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని మందలించినట్టు తెలుస్తుంది. చెట్లు, నెమళ్ళు, జింకలు, ఇతర జీవులు ఉన్నప్పుడు జాగ్రత్తగా ఉండాల్సింది. జనం మీదికి పంపినట్లు విద్యార్థుల మీదికి పోలీసులను పంపితెట్లా? విద్యార్థులను పోలీసులు ఈడ్చుకెళ్తున్న దృశ్యాలు ఫేక్ వీడియోలంటే నమ్ముతారా? hcu వ్యవహారంపై జాతీయ రాజకీయాలపై ప్రభావం చూపుతుంది. సీఎం రేవంత్ రెడ్డికి meenakshi natarajan మందలింపు. ఇటు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న కంచ గచ్చిబౌలి వీడియోలన్నీ ఫేక్ అని చెప్పలేమనేసి వాస్తవ దృశ్యాలు కూడా ఉన్నాయని ఆమె మాట్లాడినట్టుగా తెలుస్తుంది. ఏదైనా చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి చేయాలనేసి మహిళా విద్యార్థులను పోలీసులు ఈడ్చుకెళ్తున్న దృశ్యాలు, యూనివర్సిటీ సెక్యూరిటీ సిబ్బంది జింకను ఆసుపత్రికి తరలిస్తున్న దృశ్యాలను ఏఐ సృష్టించిన వీడియోలంటే ఎవరైనా నమ్ముతారా? కాంగ్రెస్ వర్గాల్లో రేవంత్ రెడ్డిని నిలదీసినట్టు జోరుగా ప్రచారం జరుగుతుంది. సోషల్ మీడియాలో కృత్రిమ వీడియోలు కూడా ఉన్నాయి, కానీ వాటికి అవకాశం ఇచ్చిందెవరు అని ఆమె ఘాటుగా ప్రశ్నించింది. శనివారం హెచ్సియుపై ఏర్పాటు చేసిన మంత్రుల కమిటీ ఎన్ఎస్యుఐ విద్యార్థులతో చర్చించిన అనంతరం ఆమె సీఎంతో మాట్లాడినట్టు తెలుస్తుంది. సాధారణ పౌరులతో వ్యవహరించినట్టుగా విద్యార్థులతో వ్యవహరించడం, వారిపై లాఠీ చార్జీ వరకు ఎందుకు వెళ్ళిండ్రని నిలదీసినట్టు గాంధీ భవన్ వర్గాల్లో చర్చ జరుగుతుంది. hcu అంశాన్ని కేవలం స్థానిక వివాదంగా చూడొద్దని, ఇది దేశ రాజకీయాలతో ముడిపడిన అంశమని పేర్కొన్నట్టుగా తెలుస్తుంది. సెంట్రల్ వర్సిటీతో కాంగ్రెస్ పార్టీకి ఉన్న అనుబంధం, చాలా మంది విద్యార్థులు, అధ్యాపకులు కాంగ్రెస్ వైపు నిలిచిన విషయాన్ని ఎలా మర్చిపోయారని గట్టిగానే మందలించినట్టు సమాచారం. ఇప్పటికే చాలా నష్టం జరిగిందని, అడ్డగోలు లీకులు, వదంతులతో సమస్య ఇంకా జటిలం చేసుకోవద్దని హితవు పలికినట్టు గాంధీ భవన్ వర్గాలు అనుకుంటున్నాయి. మీరు వేసే ప్రతి తప్పటడుగు జాతీయ రాజకీయాల మీద ప్రభావం చూపెడుతుంది. యూనివర్సిటీ భూములపై ఇక వెనక్కి తగ్గండి అని సలహా ఇచ్చినట్టు తెలుస్తుంది. రాత్రికి రాత్రికి ఎందుకు బుల్డోజర్లు పంపిర్రు? కాంగ్రెస్ అధికారంలో వచ్చినాక న్యాయ పోరాటం చేసి భూమిని దక్కించుకున్నామని టీజీఐఐసిసికి బదలాయిస్తూ మంత్రివర్గం నిర్ణయం తీసుకుందని, తర్వాత పారిశ్రామిక వృద్ధికి చర్యలు చేపట్టారని సీఎం ఆమెకు వివరించినట్టు తెలుస్తుంది. ముప్పై నలభై ఏళ్లుగా భూమి వినియోగంలో లేకపోవడంతోనే అక్కడ చెట్లు పెరిగి పెద్దవైనాయని, అది అటవీ ప్రాంతం కానే కాదని సీఎం సర్ది చెప్పేందుకు ప్రయత్నించినట్టు సమాచారం. అంతకుముందు మంత్రివర్గ ఉపసంఘ సభ్యులు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, దుద్దిళ్ల శ్రీధర్ బాబు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా అదే క్యాసెట్ని వినిపించినట్టు తెలుస్తుంది. మీనాక్షి స్పందిస్తూ, మీరు చెప్పినవి నిజమే కావచ్చు, కానీ అటవీ జంతువులు ఉన్నప్పుడు రాత్రికి రాత్రికి ఎందుకు బుల్డోజర్లు పంపిరు?
బీజేపీ పాలిత రాష్ట్రాల్లో కొనసాగుతున్న బుల్డోజర్ పరిపాలన వ్యతిరేకిస్తున్న మనం ఇక్కడ అదే చేస్తామంటే ఎలా కుదురుతుంది? సో ఈ విధంగా ఆమె ఘాటుగానే వాళ్ళకు క్లాసు పీకినట్టుగా తెలుస్తుంది. అంతేకాకుండా యూనివర్సిటీ అధికారులు విద్యార్థి సంఘం ప్రతినిధులతో మాట్లాడి జాగ్రత్తగా వ్యవహరించి ఉండాల్సిందని, సామాన్య పౌరుల మీదకి పోలీసులను ఉసిగొలిపినట్టు విద్యార్థుల మీదకి పోలీసులను పంపారని ఆమె ఆగ్రహం వ్యక్తం చేసింది. రాష్ట్రంలో ప్రత్యేక రాజకీయ పరిస్థితులు ఉన్నాయని, ప్రతి అంశాన్ని రాజకీయం చేస్తున్నప్పుడు ఆచితూచి ముందుకెళ్లాల్సింది పోయి ప్రతిపక్షాలకు అవకాశం ఇస్తున్నారని గట్టిగా తలంటినట్టు సమాచారం. భూమి ప్రభుత్వానిదైనా జాగ్రత్తగా అడుగేయాలని, వివాదాన్ని సామరస్యంగా పరిష్కరించాలని, అవసరమైతే ఒక అడుగు వెనక్కి వేసినా వచ్చే నష్టం ఏమీ లేదని సూచించినట్లు తెలుస్తుంది.